Bihar public service commission పరీక్ష రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థులకు మద్దతుగా జనసురాజ్ పార్టీ చీఫ్ ప్రశాంత్ కిషోర్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ను ఇవాళ పోలీసులు ఉదయం అరెస్ట్ చేశారు. అనుమతి లేకుండా ఆమరణ దీక్షకు దిగారని పోలీసులు చెబుతున్నారు. జనవరి 2 నుంచి ఆమరణ దీక్ష చేస్తున్న ప్రశాంత్ కిషోర్కు ఇవాళ తెల్లవారుజామున పోలీసులు దీక్ష భగ్నం కల్పించారు. అంతకుముందే గాంధీ మైదాన్ వదిలి గర్ధనీబాగ్లో దీక్ష చేసుకోవాలని పాట్నా జిల్లా యంత్రాంగం సూచించింది. కానీ ప్రశాంత్ కిషోర్ దాన్ని పట్టించుకోలేదు. దీంతో నిబంధనలకు విరుద్ధంగా ఆయన దీక్ష చేస్తున్నారంటూ పోలీసులు దీక్ష భగ్నం చేశారు. ఆయన్ను అరెస్ట్ చేసి ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం పాట్నా సివిల్ కోర్టులో హాజరుపరిచారు.